భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలోని క్లబ్ నూతనంగా ఎన్నికైన సర్పంచ్‌లు, ఉప సర్పంచ్‌లకు గౌరవ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. గ్రామ పాలనలో కీలక బాధ్యతలు స్వీకరించిన ప్రజాప్రతినిధులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేసులాల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధిలో సర్పంచ్‌లు, ఉప సర్పంచ్‌ల పాత్ర అత్యంత కీలకమన్నారు. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ పారదర్శక పాలనతో గ్రామాల అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు.
జాతికి సంబంధించిన వ్యక్తులకు మనము హెల్ప్ చేయగలుగుతాం. ఇప్పుడు శంకర్ నాయక్ గారు చెప్పారు కేటీపీఎస్ ఎగ్జాంపుల్. ఇప్పుడు కేటీపీఎస్ సిఎస్ఆర్ ఇంతకుముందు ఇచ్చేటోళ్ళు కాదు, సింగరేణి కూడా ఇచ్చేటోళ్ళు కాదు. మన రమేష్, మేము అప్పుడు పెద్ద ఎత్తున ఒక 75 రోజులు పెద్ద ఫైట్ చేశాం కేటీపీఎస్ మీద. ఇవాళ సిఎస్ఆర్ నిధులు ఇవాళ ఆ గ్రామాల్లో డ్రైనేజీలకు కానీ, రోడ్లకు కానీ, వాటర్ ట్యాంకులు కట్టుకోవడానికి కానీ దేనికైనా వస్తున్నాయంటే ఉమ్మడి పోరాటం చేసి అలా అక్కడ సాధించుకున్నాం. సంబంధించిన చుట్టుపక్కల గ్రామాలకు సిఎస్ఆర్ నిధులు వస్తున్నాయి. ఫస్ట్ మీరు చేయాల్సింది, దయచేసి మన తండాలో ఓడిపోయిన వ్యక్తులు ఉన్నారు, వాళ్ళు మన సోదరులే. అందరూ మీరందరూ కలుపుకోండి.